Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేశాడు, చెప్పిన పని ఆచరించి చూపించాడు. మీడియాలో చాలామంది సరే అధికారంలో రాకముందు 100 మాటలు మాట్లాడతారు, 100 హామీలు ఇస్తారు, అవన్నీ అయ్యేవి కాదు, పోయేవి కాదు అని చెప్పేసి మన ఇండియా మీడియాయే కాకుండా వెస్టర్న్ మీడియా కూడా అలాగే చెప్పడం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా మెక్సికో, కొలంబియా లాంటి ప్రాంతాల్లో ఇల్లీగల్గా వచ్చినటువంటి ప్రజలు, ఇమిగ్రెంట్స్ అక్కడ సెటిల్ అయ్యారు, రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యాపారాలు చేసినా చిన్న చిన్న పనులు చేసినా అభ్యంతరం ఏం లేదు. ముఖ్యంగా ట్రంప్కి అయితే అసలే లేదు. నేను ట్రంప్ను అస్సలు వెనుకకు వేసుకుని రావడం లేదు. ట్రంప్ అందరికంటే పెద్ద దొంగ, అది వేరే విషయం. ఇక్కడ ఏంటంటే ఈ సౌత్ అమెరికా నుంచి వచ్చేవాళ్ళు ముఖ్యంగా డ్రగ్ పెడ్లర్స్ అమెరికాను గుల్లబరుస్తూ ఉన్నారు. యూత్ అంతా కూడా డ్రగ్స్కి అలవాటు అయ్యేలాగా చేస్తూ ఉన్నారు. మెక్సికో కావచ్చు, అట్లాగే ఆపండి మీ ప్రజలను ఇల్లీగల్గా వచ్చేవారిని, మేము గోడ కడతాము అని చెప్పి మెక్సికోతో చెప్పినా కూడా ఎటువంటి ప్రయోజనము లేదు. కాబట్టి నిజంగా ట్రంప్ చాలా తెలివిగలవాడు. తన లక్ష్యాలను సాధించుకోవాలి అంటే వీపు మీద కడితే భరిస్తారు, పొట్ట మీద కొట్టాలా అన్న ఉద్దేశంతో మెక్సికో పైన అట్లాగే కొలంబియా లాంటి దేశాలపైన 25% టారిఫ్ విధించాడు. అది నిజంగా అశనిపాతం. అంటే ఆ చిన్న ఆర్థిక వ్యవస్థలు అవి కుప్పగూలుతాయి. వాడు పెద్దవాడు, అమెరికా వాడు, వాడు భరించుకోగలుగుతాడు, అవసరమైతే వాడు ఇంకెక్కడైనా తెచ్చుకుంటాడు, ఇంకేమైనా చేయగలుగుతాడు. పెద్ద ఎకానమీ, 25 ట్రిలియన్స్ ఎకానమీ. అయితే మెక్సికో కావచ్చు, కొలంబియా కావచ్చు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని దొంగచాటుగా వచ్చిన దేశాల ప్రజలను బలవంతంగా పంపిస్తాము అంటే అలా పంపడానికి వీల్లేదు, మేము ఒప్పుకోము అంటే ట్రంప్ ఏం చేశాడంటే యుద్ధ కార్గో షిప్స్, యుద్ధ కార్గో విమానాలు, సామాను తీసుకుని వెళ్ళే పెద్ద యుద్ధ విమానాలలో మెక్సికోలో అట్లాగే కొలంబియాలో ఇల్లీగల్గా వచ్చిన ప్రజలను తీసుకుని వచ్చారు. అయితే వారిని ఆ విమానాలు ల్యాండ్ చేయడానికి మెక్సికో కానీ కొలంబియా కానీ ఒప్పుకోలేదు, వాపస్ పంపించేసింది, ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడి ప్రజలపైన గొలుసులు వేసుకుని తీసుకొచ్చారు, ఇల్లీగల్గా తీసుకొచ్చినంత మాత్రాన వాళ్ళని సగౌరవంగా పట్టుకుని రావాలి, లేకపోతే నేను ఒప్పుకోను అని చెప్పేసి వాపస్ పంపించాడు. అయితే మీడియాలో అయ్యింది చూసారా, అంత ఈజీ కాదు వాపస్ పంపడం. ఇప్పుడు ఏం చేస్తాడు, మెక్సికో కొలంబియా విమానాలు వెనుకకు మళ్ళాయి. దాంతో వెటకారంగా మాట్లాడాడు డొనాల్డ్ ట్రంప్. అది యుద్ధ విమానాలు మెక్సికో నుంచి కొలంబియా నుంచి వెనుకకు రాగానే 25% టారిఫ్ ప్రకటించేసరికి నిజంగా ఆ దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ కుప్పగూలుతుంది. 10 రోజులు కూడా మనుగడ సాగించలేరు అమెరికాతో పెట్టుకుంటే. ఇప్పుడేమన్నారు, కొలంబియా అధ్యక్షుడు కావచ్చు, అట్లాగే మెక్సికో అధ్యక్షురాలు కావచ్చు, లేదు లేదు మేము వాళ్ళని తీసుకుంటాం కానీ సగౌరవంగా తీసుకుని రావాలి, ఇట్లా గొలుసులు కట్టి తీసుకురావడం తప్పు, దాన్ని నేను వ్యతిరేకించాను అంటే ట్రంప్కు తెలుసు వాళ్ళ మైండ్ సెట్. అట్లాగే అదే యుద్ధ విమానాల్లో అట్లాగే గొలుసులు కట్టి వాళ్ళని తీసుకొచ్చాడు. దేవుడా అని చేసేది లేక వారిని తీసుకుంటూ ఉన్నారు. వారిని అంటే మెక్సికోలో, కొలంబియాలో ఉన్న ప్రజలను ఆ దేశ ప్రభుత్వాలు. ఇది ట్రంప్ యొక్క గొప్పతనం. సరే, ట్రంప్ ఏం చిన్నవాడు కూడా, వాడు పెద్ద రాక్షసుడు, బిగ్ బాస్ కాదు, బిగ్ డెవిల్, నేను కాదనను. కానీ ఇక్కడ కంపారిజన్ నాకల్లా భారతదేశం కేంద్రం. మన దేశంలో కూడా పెద్ద ఎత్తున రోహింగ్యా అంటే బర్మాకు చెందినవారు, ఇప్పుడు మయన్మార్ అంటున్నాం. అట్లాగే బంగ్లాదేశ్లో ఉన్న ప్రజలు కోట్ల సంఖ్యలో ఉంటారు, 1.5 కోటి, 2 కోట్లకు పైగా ఉంటారు. వాళ్ళందరినీ మనము ఇల్లీగల్గా వచ్చారు, మనకే 140 కోట్ల జనాభా ఉంది నా ఆయన అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ కావడం నిజంగా దేశ సమగ్రతకు, దేశ భద్రతకు, దేశ ఆర్థిక వ్యవస్థకు, యావత్ సమాజానికే పెను భారంగా, పెను కష్టంగా, పెను ప్రమాదంగా మారనున్నది. పైగా భారతదేశంలో దౌర్భాగ్యం ఏంటంటే ఆయా రాజకీయ పార్టీలు వాళ్లకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, రకరకాల సౌకర్యాలన్నీ కల్పించి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇది వెస్ట్ బెంగాలే కాకుండా చాలా ప్రాంతాలు, ఒకటేంటి అన్ని రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. ఒకవేళ మనం కూడా అట్లాగే బలవంతంగా వాళ్ళని పంపడానికి కనుక ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలు, మీడియా, అంతర్జాతీయ మీడియా, యావత్ సమాజము పూర్తిగా వ్యతిరేకిస్తారు. భారతదేశంలో తీసుకోవడమేమో ఈజీగానే తీసుకున్నాం, పంపడం అస్సలు కాకపోవచ్చు మన వల్ల, నిజంగా ఎంతో ప్రయత్నం జరిగితే తప్ప. కానీ ట్రంప్ అట్లా కాదు, తీసుకున్నాడు, ఎంత ఈజీగా తీసుకున్నారో అంత ఈజీగా కూడా పంపగలిగే శక్తి సామర్థ్యాలు యుఎస్కి ఉన్నాయి, మనకు లేవు అన్న బాధ. కాబట్టి రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలను మర్చిపోయి ఇల్లీగల్గా వచ్చే ఎవరిని కూడా తీసుకోని అవసరము మనకు లేదు. మన జనాభానే మనకు సరిపోతుంది, ఇంకా వాళ్ళందరినీ ఎందుకు? సంఘ వ్యతిరేక శక్తులు, దేశ వ్యతిరేక శక్తులు, ఉగ్రవాదులు, జిహాదీ తండాలు, వీరంతా కూడా పెద్ద ప్రమాదంగా మారే అవకాశము ఉంది. ముఖ్యంగా సామాన్య ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. తదనుగుణంగా రాజకీయ పార్టీలపైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు చూడండి, బంగ్లాదేశ్ మహమ్మద్ యూనిస్ నేను భారతదేశం పైనే యుద్ధం ప్రకటిస్తా అంటున్నాడు. అరే, 90 లక్షల జనాభా, కోటి జనాభా మీ వాళ్ళు మా దేశంలో ఉన్నారు, ముందు వాళ్ళని తీసుకోరని ఆయన, తర్వాత సంగతి చూద్దామంటే ఏ పని కాదు. మానవ హక్కుల సంఘాలు అయితే ఎప్పుడు సిద్ధంగా ఉంటారు పులోమని మీడియాతో సహా. వీళ్ళందరినీ ఎదుర్కోవడము అంత సులభమైన పని కాదు. కాబట్టి అది ట్రంప్కే సాధ్యమైంది, మనకు సాధ్యమవుతుందో లేదో ప్రజలే నిర్ణయించాలి.
ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ సమాచారము మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. పదే పదే ఆ విషయాన్ని నేను కోరుతూ ఉన్నా. అట్లాగే మీ బంధువులకు, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మన దేశాన్ని మనం కాపాడుకోకపోతే అమెరికా వాడు వస్తాడా, రష్యా వాడు వస్తాడా? ఎవ్వరు రారు. భారతదేశాన్ని భారతీయులు తప్ప ఇంకెవరు కాపాడలేరు. మనకు నిజంగా చెప్పాలంటే భారతదేశం ఒక రకంగా అనాథ. అది ఎప్పుడో సందర్భము సమయం వచ్చినప్పుడు చెప్తాను. జై హింద్, భారత్ మాతకు జై.